కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు. టీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ మంత్రి కల్వకుంట్ల రామారావు పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని బుధవారం కోదాడలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ, ఈ రోజు మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. కేటీఆర్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని, తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే కేసీఆర్ నాయకత్వంలోని సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఫోటో కోసం ఓకే. आपका आप ही ले लेना फिर। తెలంగాణ మలి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారికి కుడిభుజంగా, యువకుడుగా తెలంగాణ యువతరాన్ని ఉర్రూతలూగించి తెలంగాణ సాధనలో కీలక పాత్ర భూమిక పోషించిన యువ నాయకుడు కేటీఆర్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు వారికి కోదాడ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సాధనే కాదు, సాధించిన తెలంగాణలో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, అగ్ర రాష్ట్రంగా ఈ దేశంలో నిలబెట్టడానికి అహర్నిశలు కృషి చేసి 10 సంవత్సరాల్లోనే చరిత్రలో లేని విధంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్ది తెలంగాణని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేసిన యువనాయకుడు నిండా నూరేళ్ల ఆయుష్తో పాటు ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతోనే రేపు రానున్న భవిష్యత్తులో ఉన్నత పదవులకు ఎదగాలని, ఈ తెలంగాణని అనుకున్న దిశలో సస్యశ్యామలం చేయడానికి అగ్రపదాన ఉంచి అభివృద్ధి సాధించడానికి నేటి యువతరానికి స్ఫూర్తిదాయకంగా యువకులు రాజకీయాలలో రాణించాలంటే ఏ రకమైన స్ఫూర్తిదాయకంగా ఉండాలనేది ఆదర్శంగా ఉన్న ఆ యువనాయకుడు కేటీఆర్ గారు ఈ తెలంగాణకి మళ్ళీ తొందరలోనే ఈ రాష్ట్ర రథసారథి కావాలని చెప్పేసి కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.